అబ్రహామా లేచి నీకున్న ఏకైక కుమారు నాకు బలిగా అర్పించమని అన్నాడు. అవునా? అన్నాడా? అన్నాడా? పోతూ పోతూ శారమ్మకు చెప్పకుండా వెళ్ళిపోయినాడట ఆయన. చెప్తే ఆమె ఎక్కడ ఆపేస్తుందో, దేవుని చిత్తం జరగకుండా తీసుకొని వెళ్ళిపోయినాడు. కొంతమంది పనులను తీసుకున్నాడు, కర్రలు తీసుకున్నాడు, ఐజక్ని తీసుకున్నాడు, గాడిద మీద ఎక్కించుకున్నాడు, నిప్పు తీసుకున్నాడు, కత్తి తీసుకొని పోయినాడు. ఓకే, పోయి ఆ 22:5 అంటూ ఉన్నాడు తన పనివారితో. ఎప్పుడైతే ఆ పర్వతం దగ్గరికి వచ్చాడో, పర్వతం ఎక్కడానికి వచ్చా కానీ పర్వతం దగ్గరికి వచ్చి తన పనివారితో అంటూ ఉన్నాడు ఆయన, మీరు గాడిదతో ఇక్కడే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి
అక్కడికి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి.
ఏమంటున్నాడు? మరలా మీ వద్దకు వచ్చేదాను అన్నాడా? మరలా మీ వద్దకు. వాస్తవానికి ఏం చెప్పాలి ఆయన? అంతే కదా. ఏమనాలి? ఇక్కడ ఉండండి అయ్యా, నేను పైకి వెళ్ళి దేవుని ఆరాధించి కిందికి వస్తా మళ్ళా నేను అనాలా? ఆయన ఏమంటున్నాడు? వచ్చేద్దాము అంటే దాని అర్థం ఏంటి? పైన ఏం జరుగుతుందో అబ్రహాంకి ఆల్రెడీ తెలుసు. అది ఎట్టా తెలుసో నాకు చెప్పాలి. నా ప్రశ్న అది. ఇప్పుడు నేనేం చెప్పా, అబ్రహాముకి అది ఎట్టా తెలుసో? ప్రత్యక్షత అంటే నీకు హేళనే కదా. అబ్రహాంకి ఆ విషయం ఎట్టా తెలుసో నాకు చెప్పాలి. అదొకటే కాదు, కింద ఎక్కడానికన్నా ముందట జాగ్రత్త గమనించండి. ఎక్కడానికన్నా ముందు వాస్తవానికి మనకందరూ తెలిసిన విషయమే, సంఘశాఖలో తెలీదు, నమ్మరు. అబ్రహాము తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు, యేసుక్రీస్తుల వారు ఐజక్కు సాదృశ్యంగా ఉన్నాడు. ఆమేన్. సో గమనిస్తే కర్రలు తెచ్చారు. ఇప్పుడు గాడిదని పని మనుషులు ఇక్కడ వదులుతున్నారు. కర్రలు తెచ్చారు, నిప్పు తెచ్చారు, నైఫ్ తీసుకున్నారు. వాస్తవానికి కర్రలు అంటే కొద్దిగా బాగానే ఎక్కువనే ఉంటాయి, బలి అర్పించాలి కదా, దహన బలి చేయాలిగా, బాగానే ఉంటాయి, మోపు బాగానే ఉంటుంది అది. అవునా? అందరు ఇక్కడ ఉన్నారా? బాగానే ఉంటుంది అది. తండ్రి అయినటువంటి అబ్రహాము ఇస్సాకు మీద కర్రలు మోపి నిప్పును కత్తిని పట్టుకొని పోతున్నాడట. ఏమైనా మంచి తండ్రేనా? ఆయన ప్లేస్లో నేను ఉంటే వద్దురా, కాసేపట్లో చస్తావు, నీకెందుకు ఈ శ్రమలు, అవునా? వద్దులేరు నాయన, ఇప్పుడు ఎందుకు కాసేపట్లో చస్తావు, నీకెందుకు ఈ శ్రమలు, ఇక నేను చూసుకుంటాను, ఏం పట్టుకోవద్దు, నువ్వు ఉత్తగా రారా చాలు, ఏడ్చుకుంటావు, గగ్గోలు పెట్టుకుంటావు, రారా కొడుకా దా అని మీద ఎత్తుకొని కత్తులు పట్టుకో, నువ్వు రా, నువ్వు గమ్మున రా డాడీ, నేను మోసం వద్దులే రా, నువ్వు వద్దులే, నువ్వు రా గమ్మున రా. అబ్రహాం ఏం చేశాడట? కర్రలు ఆయన మీద పెట్టాడట.
బరువుగా ఉన్న కర్రలు ఈయన ఏం పట్టుకున్నాడు? నిప్పు, కొద్దిగా అల్కాగా ఉన్న నిప్పు, కత్తి పాకలు పెట్టుకోవడం, కత్తి పట్టుకొని ఈయన పోతా ఉన్నాడు బాగా. కుమారుని ఏం పెట్టాడు? కర్రలు మోపాడట. దీనికి అర్థమేందో చెప్పాలి నాకు ఎవరైనా. ఎందుకంటే చేస్తాడో చెప్పాలి నాకు. ఎందుకు అదొకటి చెప్తాను నేను. ఎందుకనంటే అబ్రహాం ఆల్రెడీ యేసుక్రీస్తు మరణాన్ని చూశాడట. ఆయన ప్రత్యక్షత చేత క్రీస్తు సిలువను మోస్తూ కర్రను మోస్తూ కల్వరికెక్కి ప్రాణం అర్పించిన అబ్రహాం చూశాడట ఆల్రెడీ. అందుకే ఆ సాదృశ్యాన్ని దేవుడు రాస్తున్నాడు కాబట్టి, అందుకే నేను పరిశుద్ధ గ్రంథం మొత్తం కూడా ఒక మర్మమై ఉన్నది. అది నీకు అర్థం కాదు ఆ విషయాలు. అబ్రహాంకి అర్థమైపోయి కుమారు మీద భారమైనా సరే కర్రలు పెట్టి అల్కాగా ఉన్న ఆయన పట్టుకొని అతని మీద భారం పెట్టి కుమారుడు మోస్తూ బరువైతున్న తండ్రి బరువైతుందంటే నువ్వు భరించాల్సిందే. ఇది సాదృశ్యం, ఇది నాన్న క్రీస్తుకు సాదృశ్యం, నువ్వు మోసుకొని పోవాల్సిందే అక్కడికి, ఇది నీ బాధ్యత. నీకెట్లా అర్థమైంది? ఇది నీకెట్లా అర్థం కావాలి? వ్యంగ్యం మాట్లాడడం కథలు పడుతున్నారు. కథలు దేవుని వాక్యం అంటే, దేవుని బోధ అంటే సంఘాలలో కథలు పడుతున్నారా? ఏమనుకుంటున్నారు దేవుని వాక్యం బోధించడం అంటే? వ్యంగ్యంగా మాట్లాడంటే భయంకరంగా మాట్లాడతారు, చచ్చిపోవాలి అక్కడ నేను వ్యంగ్యం మాట్లాడితే. అది వదిలేద్దాం. ఓకే, ఏడవ వచనం. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి మోసుకుంటాడు, మోసుకొని పోక ఆల్రెడీ బరువు, నడుము నొప్పి, కాలు నొప్పి, కొండ ఎక్కాల, పరిస్థితికి అర్థమవుతుందా? కొండ ఎక్కాల, మోసుకుంటాడు గమనం, మోసుకొని పోక డౌట్ వచ్చింది. తండ్రి ఏమైందిరా, ఇప్పుడేం క్వశ్చన్ వచ్చింది నీకు, ఏం కావాలా ఐసాక్, ఏంటి చెప్పంటే, తండ్రి కర్రలున్నాయి, నిప్పు ఉంది, ఖడ్గం ఉంది, బలి ఎక్కడా? బలి ఎక్కడా? బలి ఎక్కడా? అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనును. అంటే అబ్రహాముకు ముందే తెలుసా బలి నా కుమారుడు కాదు ఇంకో బలి వస్తుందని? నాకు చెప్పాలి ఎవరైనా సరే. అబ్రహాం ఇట్టట్ట మాట్లాడుతున్నాడు, నాకు తెలియాలి. ఏంటి అబ్రహాం ఏం చేస్తున్నారు మీరు అక్కడ? దేవుడు నీ కుమారుని బలి అర్పించమంటే నా కుమారుడికి ఏం కాదని అవిశ్వాసంతో కొండెక్కుతున్నావా? ఏంటి తాతగారు తండ్రి గారు నాకు తెలవాలి ఇక్కడ ఏం జరుగుతుంది ఆ కొండ మీద? దేవుడే బలి చూసుకుని అంటున్నావా? నీ కుమారుడు కదా బలి అర్పించాల్సింది, దేవుడు ఎలా బలి ఇస్తాడు? ఏం మాట్లాడుతున్నారు అబ్రహాం గారు?
అరే తెలవాలిగా. అయ్యో తిక్క తిక్క మాట్లాడుతున్నాడు అక్కడ, నాకు తెలవాలి. అబ్రహాం గారు ఏదో కింద మీద మాట్లాడుతున్నాడు, నాకు తెలవాలి ఏం మాట్లాడుతున్నాడు ఆయన అక్కడ. ఆయన ఏం మాట్లాడుతున్నాడో నాకు బాగా తెలుసు. నువ్వు చెప్పాలి, సంఘ శాఖలో ఉన్న నువ్వు చెప్పాలి, అర్థం కాని నువ్వు చెప్పాలి, ప్రవక్త లేని నువ్వు చెప్పాలి, ప్రత్యక్షతను హేళన చేస్తున్నా నువ్వు చెప్పాలి. ఇది నాన్న అబ్రహాము ఎక్కడ బలిని ఏం చూస్తూ ఉన్నాడు అక్కడ? బలి ఎవరు అక్కడ? దేవుడే బలిని చూసుకోను. అందుకే అన్నాడా మేము తిరిగి మరలా వస్తాం కిందికి అని చెప్పి. ప్రత్యక్షత, ప్రత్యక్షత అబ్రహాం ఒక్కదే కాదు, ప్రత్యక్షత అబ్రహాముకు సొంతం కాదు, ప్రత్యక్షత ఇస్సాకు కూడా ఉందంట. యాక్చువల్లీ ఆమేన్, హల్లెలూయా. ఇంటి నుంచి బయలుదేరుతున్నప్పుడే ఇస్సాకుకు తెలుసంట ఈ రోజు ఏం జరగబోతా ఉన్నదో. ఎందుకంటే బలి కొరకు వెళ్తూ ఉన్నాము, బలి కనిపించడం లేదు ఇక్కడ. బలి కొరకు వెళ్తూ ఉన్నాము, గొర్రె పిల్ల కనిపించడం లేదు ఇక్కడ. ఇస్సాకుకు తెలుసంట, ఇస్సాకు క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఆయన మౌనముగా వదకు గొర్రె పిల్ల పోయినట్టుగా, మౌనముగా వదకు గొర్రె పిల్ల పోయినట్టుగా ఆ పర్వతాన్ని ఎక్కుతూ ఉన్నాడట. ఇస్సాకు కూడా మౌనముగా గొర్రె పిల్ల పోయినట్టుగా మౌనముగా కర్రను మోసుకుని పైకి ఎక్కుతున్నాడట. ఆయనకు అన్ని తెలుసట ఇస్సాకు కూడా. ఇస్సాకుకు సమస్తము తెలుసు. ఎలా తెలుసో చెప్పాలి, ఎలా మౌనంగా వెళ్తున్నాడో చెప్పాలి, ఏం జరుగుతుందో చెప్పాలి. అక్కడ ఇస్సాకుకు తెలుసు విషయాలు. తెలిసే ఇస్సాకు నెమ్మదిగా మౌనంగా పోతున్నాడట. అని తెలుసు. ఆ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఇంత పెద్ద కట్టలు ఎన్ని కావాలండి? దహన బలి అర్పించిన ఎన్ని కావాలి? ఒక ఆటో కట్టలు కావాలా జానే? ఒక ఆటో కట్టలు. ఈయన ఎంత అబ్బాయి, నా వయసున్నాడా, నాలాగున్నాడా, ఎలా ఉన్నాడు? చిన్నపిల్లలాగా ఉన్నాడు. ఆయన మీద అంత పెద్ద ఆ పిక్చర్ మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇన్ని రోజులు చదివింది వేరు, ఇప్పుడు వినడం జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంత పెద్ద కట్టల మోపు ఆయన మీద పెడితే కర్రలు ఎన్ని కావాలి? ఆ శరీరం మొత్తం కాలిపోయేటటువంటి కర్రలు కావాలి అక్కడ. అంత కర్రలు ఆయన మీద పెడితే అంత చిన్నవాడు బరువు పెట్టుకొని కూడా, డాడీ ఏంది ఇది ఇంత కొరమ, నా మోయపో, నాకేం సంబంధం ఇది, నేను రాను పో, నువ్వు ఒక్కరివే పోయి రాపో, నాకు వద్దు దేవుడు, నన్ను మోపిస్తున్నావు, నాకు బరువు అవుతుంది డాడీ, అబ్బా నన్ను వస్తుంది డాడీ, ఇలా డాడీ అలా డాడీ, ఏమలే మౌనముగా గొర్రె వదకు పోనట్టుగా ఎగ్జాక్ట్గా ఇస్సాకు అంతా తెలుసు. అది నాన్న ఏం జరగబోతుందో తెలుసు. ఎందుకంటే విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం యొక్క సంతానముగా, రాజ సంతానముగా ఆ యొక్క ప్రత్యక్షత మాకు కూడా ఉన్నది, ఇస్సాకు కూడా ఉన్నది. ఇస్సాకు అన్ని విషయాలు తెలుసు. నెమ్మదిగా పర్వతాన్ని ఎక్కుతూ ఉన్నాడు ఆయన.
తండ్రి బలికి ఎక్కడ అని తప్ప ఇంకేం మాటను మాట్లాడారా? మాట్లాడా? ఒక్క మాట. నువ్వేం తండ్రి ఇంత బరువు మోపిస్తున్నావు? ఏ తండ్రిని మోపిస్తాడా? ఆయన మోపిస్తున్నాడంటే ఇంకో విషయం చెప్తాడు. యేసుక్రీస్తు గురించి రాయబడింది, తన కుమారుని నలగొట్టుటకు తండ్రి అభీష్టమాయెను. ఇస్సాకుని నలగొట్టుటకు అబ్రహాం అభీష్టమాయెను. చిన్నవాడని చూడక, పసివాడని చూడక, బరువైతుందని చూడక, కొండ ఎక్కాలని చూడక, నలగొట్టుటకు ఇష్టమైంది తండ్రికి. ఇది నీకెట్లా అర్థమయ్యేది? ప్రత్యక్షతను హేళన చేస్తావా నువ్వు? ఇది కాదండి, ఇన్ని ఉన్నాయి. ఇన్ని ఉన్నాయి ఇక్కడ. ఒకటి కాదు, రెండు కాదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఒకరోజు అబ్రహాం మమ్రే చెట్టు కింద కూర్చొని ఉన్నాడట. బాగా సీరియస్ ఆలోచన చేసుకుంటూ కూర్చున్నాడు. దూరం నుంచి ఒక ముగ్గురు కనిపించారు. ఓకే, దూరం నుంచి ఒక ముగ్గురు కనిపించారు. ఆయన దగ్గరకు వస్తూ ఉన్నారు. ఆయన దగ్గరకు వస్తే కనిపిస్తుంది ఎంతమంది? ఎంతమంది? ముగ్గురు కనిపిస్తున్నారు. వారిలో ఒకరు దేవుడు, ఇద్దరు దూతలై ఉన్నారు. ఏమే కనిపిస్తుంది ముగ్గురు. ముగ్గురు దగ్గరికి వచ్చి చూసి, నా ప్రభువా. ఏమన్నాడు? ఎంతమంది ఉన్నారు అక్కడ? ఏమంటున్నాడు? ఏకవచనం, నా ప్రభువా. అంటే అక్కడ దేవుళ్ళు ఎంతమంది కనిపిస్తున్నారు ఆయనకి? ఒకడే. అది ఓకే, నా పరిస్థితి బాగానే ఉంది అక్కడ, ఫైన్, వాక్యం బాగా అర్థమైపోయింది నాకు అక్కడ. దేవుడు అన్నాడు, మీరు కొద్దిగా సొదొమ దగ్గరికి వెళ్ళండి, పని చేసుకుంటాను, నేను కూడా ఉంటాను అప్పటిదాకా. వారిద్దరు సొదొమకి వెళ్ళారట. సొదొమ దగ్గరికి వచ్చి లోతుకు కనపడగా కనిపిస్తుంది ఎంతమంది? వారెవరు? దేవుడు లేడు అందులో, దూతలు. ఇద్దరు కనిపిస్తే ఏమంటున్నాడు? నా ప్రభువులారా. అరే, అబ్రహాంకి ముగ్గురు కనిపిస్తే ప్రభు అన్నాడు, ఈయనకి ఇద్దరు కనిపిస్తేనే ప్రభువులారా అంటే. మీరు తర్వాత చదువుకోండి, రెఫరెన్స్ చూపించేంత టైం లేదు యాక్చువల్లీ. మీరు తర్వాత జెనసిస్ 19:2, 18:2, 19:2లో రెండు కూడా ఉన్నాయి. అబ్రహాం ఏమో ముగ్గురు కనిపిస్తే ప్రభువా అంటూ ఉన్నాడు, లోతేమో ఇద్దరు కనిపిస్తేనే ప్రభువులారా అంటూ ఉన్నాడు. What is the difference?
చెప్పాలి ఈరోజు ఎవరైనా సరే సంఘ శాఖలో ఉన్నవారు. హేళన చేయగానే కాదండి, హేళన చేసే ముందు లేదా మాట్లాడే ముందు ఇలాంటిది ఒక బాణం ఏదైనా వస్తుందేమో అని ముందు జాగ్రత్త పడి మాట్లాడాలి. హేళనగా మాట్లాడితే కాదు, మూర్ఖులే హేళనగా మాట్లాడతారు. జాగ్రత్తగా మాట్లాడాలి. మాట్లాడే ముందు 10 సార్లు 100 సార్లు ఆలోచన చేసుకోవాలి మాట్లాడే ముందు. చెప్పాలి నాకు, ఎందుకు అబ్రహాము ప్రభు అన్నాడు, లోతు ఎందుకు ప్రభువులారా అన్నాడు? అక్కడ ముగ్గురు, ఇద్దరే. అబ్రహాముకు లోతుకి ఎంత తేడా ఉందో నీకు నాకు అంత తేడా ఉన్నది. ఆ తేడాని ఎవరు పూడ్చజాలరు. ఆ గ్యాప్ను ఎవరు బ్రిడ్జ్ కట్టజాలరు అక్కడ. నేనైతే అబ్రహాం సంతానం అయి ఉన్నాను. నేను అబ్రహాం యొక్క రాజ సంతానం అయి ఉన్నాను. నేను the royal priesthood of Abraham. నువ్వెవరో నాకు తెలీదు. చెప్పు, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే జవాబు చెప్పు. ఎందుకు అబ్రహాం ముగ్గురు చూసి ప్రభు అన్నాడు, ఎందుకు లోతు ఇద్దరినే చూసి ప్రభువులారా అంటూ ఉన్నాడు ఆయన? దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక.